యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే మనకి ల్యాప్టాప్, ఇంకా కంప్యూటర్ అంట ఏవో కొన్ని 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 చాలా ఉండాలి అని అనుకుంటారు. అవి ఏం అవసరం లేదు. మన దగ్గర ఒక టైప్యాడ్ లేదా సెల్ఫీ స్టిక్, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ఉంటే సరిపోతుంది. నేనైతే కేవలం ఈ యొక్క టైప్యాడ్తో పదహారు వేల మంది సబ్స్క్రైబర్స్ తెచ్చుకున్నాను. నిజంగా అండి, ఈ టైప్యాడ్ ఉండడం వల్ల మనకి వీడియోస్ తీసుకునేటప్పుడు పక్కన వాళ్ళ సహాయం లేకుండా చాలా బాగా వీడియోస్ అనేది తీసుకోవచ్చు అనమాట. మనకి మనమే వీడియోస్ అయితే తీసుకోవచ్చు. మనకి దీని కాస్ట్ కూడా ఎక్కువ పట్టదు. నాకైతే ఇది రెండు వందల ఇరవై రెండు రూపాయలు పడింది. మీషోలో మనకి ఎక్కువగా ఇది దొరుకుతుంది. టైప్యాడ్ లేదా సెల్ఫీ స్టిక్ అని మనము అదే సెర్చ్ బార్లో సెర్చ్ చేస్తామంటే మనకు వస్తుంది అనమాట. నేనైతే విత్ ప్రూఫ్స్ చూపిస్తాను. నా ఛానల్లో ఇప్పటికీ ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాచింగ్ అవర్స్ అదంతా కూడా చూపిస్తాను చూడండి. I hope అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటా. Bye bye. Like.